Guppedantha Manasu. ఇక మహేంద్ర జగతి వెళ్ళిపోతుందని చెప్పడంతో ఇంతలో ధరణి వచ్చి బట్టలు పెట్టేందుకు పల్లెంలో బొట్టు బట్టలు తెస్తుంది. చిన్నత్తయ్య బొట్టు పెట్టనివ్వండి అంటుంది. ఇక వెంటనే రిషి, వదిన అవన్నీ పెద్దమ్మ చేస్తే బాగుంటుంది అనడంతో దేవయాని మనసులో నన్ను ఇలా ఇరికించాడేంటి అని తిట్టుకుంటూనే మొత్తానికి బట్టలు పెట్టేస్తుంది. జగతి బాధగా అందుకుంటుంది. ఇక వెంటనే ధరణి ఇలా ఇవ్వండి చిన్నత్తయ్య, కారులో పెట్టొస్తా అంటూ అందుకుని బయటికి వెళ్తుంది. అప్పుడు కూడా ఫణీంద్ర చాలా ఎమోషనల్గా, అమ్మా జగతి, నువ్వు కాలేజ్లో సార్ అంటావు, మేము మేడం అంటాం, కానీ పిలుపు మారినంత మాత్రాన బంధాలు మారవమ్మా. ఈ ఇల్లు నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుందమ్మా. నీ స్థానం ఎప్పటికీ నీదే. ఎవరు అవును అన్నా కాదు అన్నా బంధాలు రక్త సంబంధాలు అబద్ధం కాదు కదా అంటాడు ఫణీంద్ర. జగతి నా భార్యగా గౌరవంగా ఈ ఇంట్లోకి అడుగు పెట్టాలి నువ్వు. ఎవరో పిలిస్తేనో ఎవరో అనుమతి ఇస్తేనో కాదు అంటాడు మహేంద్ర. నువ్వు ఎందుకు వెళ్ళమన్నావో నాకు అర్థమైంది మహేంద్ర. చంద్రుడిది కలువ పువ్వుది గొప్ప బంధం మహేంద్ర, కానీ అవి ఎప్పటికీ కలవవు అంటుంది జగతి. జగతి, నువ్వంటే నేనే, నేనంటే నువ్వే. నీ గౌరవమే నా గౌరవం. నిన్ను ఎవరైనా ఒక మాట అంటే నేను భరించలేను. అందుకే ఇలా అంటూ మహేంద్ర లగేజ్ని కారులో పెడతాడు. ఈ గడప నన్ను శపించిందేమో, నువ్వు మళ్ళీ నా దగ్గరికే రావాలని. ఈ గడపకి ఆ గడపకి దూరం తక్కువే అయినా ఈ గడప దాటి లోపలికి వెళ్ళడానికి ఇరవై రెండేళ్లు పట్టింది అంటుంది జగతి బాధగా. నా భార్యని గౌరవం లేని చోట నేను చూడలేను జగతి, అందుకే ఇలా అంటాడు మహేంద్ర బాధగా. నీ తప్పేం లేదు మహేంద్ర, తప్పు కూడా లేదు అంటుంది జగతి. ఇక రిషి మేడపై ఒంటరిగా నిలబడి జరిగిందంతా తలుచుకుంటూ బాధపడతాడు. వదిన, మీరేదో డల్గా ఉన్నారేంటి అంటాడు రిషి. అనుకోకుండా ఒక సంతోషం ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది రిషి అంటూ మాట్లాడుతుంది వదిన. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.